ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి పురాతన కాలంలో మేల్కొండి, మీ పిల్లలను మీరు మేలుకొని దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు వినండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. పిల్లరా జాగ్రత్త, దేవుని వాక్యమును, దేవుని మాటలను విని ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనం చేస్తున్నాను. వందనాలు. పిల్లరా, దైవ గ్రంథంలో కొన్ని దినాల నుండి మరి 1 తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం అని మనము గత కొన్ని దినాల నుంచి మనం మాట్లాడుతూ వస్తున్నాం. మరి దైవభక్తి మనము కలిగి ఉంటే దైవభక్తే మనలను నిత్య రాజ్యానికి నడిపిస్తుంది. దైవభక్తే మనకు మేలు కలిగిస్తుంది. దైవభక్తే కీడు నుండి, శాపము నుండి, లేదా భయంకరమైన పరిస్థితుల నుండి సంతృప్తి గల దైవభక్తి మనలను పిల్లరా దేవుని సన్నిధికి, దేవుని సహవాసంలో బలపరుస్తుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనము జ్ఞాపకం చేస్తే రిబ్కా లేదా దైవభక్తి కలిగి జీవిస్తుంది. ఆ దైవభక్తిలో ఎంత సంతృప్తి ఉందో రిబ్కా బాగా తెలుసుకుంది పిల్లరా. ఈ ఉదయకాలంలో నువ్వు కూడా తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. బాబు, లోకాన్ని విడిచిపెట్టండి, లోక సంబంధమైన కార్యాలు విడిచిపెట్టండి, దేవుని చిత్తానికి భయపడి, దేవుని వాక్యానికి భయపడి, దేవుని సన్నిధికి భయపడి, దేవుని సహవాసానికి భయపడి నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. గొప్ప మేలు దేవుడు జరిగిస్తాడు. గొప్ప సహాయం దేవుని ద్వారా నీకు దొరుకుతుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, రిబ్కా దేవునికి భయపడి, పిల్లరా, ఆమె బహు చక్కనిదైనప్పటికీ కూడా లోబడి బావిలోకి దిగి నీళ్లు చేది ఎలియాజరుకును పనివారికి ఒంటిలకును సమృద్ధిగా ఇచ్చింది. కాబట్టే ఎలియాజరు ఆమెను పిల్లరా ఎంతగానో మెచ్చుకున్నాడు, ఎంతగానో సంతోషించాడు. అంత మాత్రమే కాదు, ఈమె నా యజమాని కుమారునకు భార్య అని పిల్లరా తన మనస్సులో దేవుని స్తుతించాడు, దేవునికి చెప్పాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, రిబ్కా చేసినటువంటి పరిచర్యను బట్టి, రిబ్కా చేసినటువంటి యథార్థమైనటువంటి క్రియలను బట్టి ఎలియాజరు ఆమెకు బంగారపు నాణ్యములు, బంగారు ఆవరణములు, ఎండి నాణ్యాలు, విలువైనటువంటి దుస్తులను ఆమెకు బహుమతిగా ఇచ్చినట్లుగా మనం కొన్ని దినాల నుంచి మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. పిల్లరా, ఇవన్నీ చేసిన తర్వాత అంతటితో ఊరుకోకుండా ఇక్కడ మనం గమనం చేస్తే ఆది కాండం 24వ అధ్యాయం 50వ వచనంలో పిల్లరా, రిబ్కా పట్ల పిల్లరా ఇది యెహోవా జరిగించిన కార్యం, యెహోవా వలన జరిగిన కార్యం. ఏది అంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో రిబ్కాను పిల్లరా తన యజమాని కుమారునకు పిల్లరా నిర్ణయించటం ఇది నా ఆలోచన కాదు, ఇది నా ఉద్దేశం కాదు, ఇది యెహోవా వలన జరిగిన కార్యం, దేవుని వలన జరిగిన కార్యం. బాబు, నీ జీవితంలో దేవుని వలన కార్యము జరగాలి అంటే, కార్యము నెరవేర్చబడాలి అంటే, కార్యము సఫలము కావాలి అంటే పిల్లరా రిబ్కా వలె నీవే దేవునికి అర్పించుకోవాలి, దేవునికి సమర్పణ చేసుకోవాలి, దేవునికి లోబడి పిల్లరా దేవుని బిడ్డలకు లోబడి, దేవుని సంఘానికి లోబడి, దేవుని సహవాసానికి లోబడి నువ్వు ఉన్నట్లయితే, నువ్వు జీవించినట్లయితే నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల ఇది యెహోవా వలన జరిగిన కార్యము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, దేవుని వలన నీ కుటుంబంలో కార్యము జరగాలి అంటే, దేవుని వలన నీ కుటుంబంలో నీ బిడ్డల పట్ల కార్యము జరగాలి అంటే రిబ్కా వలె తగ్గించుకోవాలి, రిబ్కా వలె పరిచర్య చేయాలి, రిబ్కా వలె దేవునికి సమర్పణ చేసుకుని నువ్వు జీవించటానికి నువ్వు అంగీకరించినట్లయితే, ఇష్టపడినట్లయితే అదే నీ జీవితానికి సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి, గొప్ప లాభ సాధన. మా బాబు, నువ్వు ఆర్థికంగా పేదవాడివి కావచ్చు, డబ్బులో పేదవాడివి కావచ్చు, ఆస్తిలో పేదదానివి కావచ్చు, అంతస్తులో పేదదానివి కావచ్చు. ఇవి పిల్లరా ఆశీర్వాదాలకు అడ్డు కానే కావు.
దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని వాక్యానికి లోబడి నువ్వు పని చేస్తే, నువ్వు పరిచర్య చేస్తే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా దేవుడు దీవిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అదే నీ జీవితంలో యెహోవా వలన జరిగే కార్యం పిల్లరా. అమ్మ బాబు, నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను. అమ్మా, నేను 1990లో దేవుని సేవకు, దేవుని పరిచర్య కొరకు మరి నేను చీరాల ప్రాంతానికి వచ్చాను. మా సొంతూరు చీరాల కాదండి, మా సొంతూరు చీరాలకు ఒక 25 కిలోమీటర్లు, 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పిల్లరా. ఒక పల్లెటూరుకి చెందినటువంటి వ్యక్తిని. దేవుడు నన్ను పిల్లరా 89లో దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు పిలుచుకొని దేవుని పరిచర్య కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు పిల్లరా దేవుని వాక్య పరిచర్య కొరకు దేవుడు రమ్మని చెప్పాడు. పిల్లరా, ఆ రోజు దేవుని సన్నిధికి, దేవుని సహవాసానికి నేను వెళ్ళాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు యెహోవా వలన ఎన్ని కార్యాలు నా జీవితాల్లో దేవుడు జరిగించాడు, ఎన్ని కార్యాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో ఉన్నప్పుడు సంతృప్తి కలిగిన దైవభక్తి దేవుడు మనకిచ్చి గొప్ప లాభ సాధనముగా దేవుడు మార్చివేస్తాడు. గొప్ప లాభ సాధనముగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో, ఆత్మీయతలో, భక్తిలో, విశ్వాసములో మనం ఉంటే, మనము పరిచర్య చేస్తే, మనము పని చేస్తే దేవుడు గొప్ప లాభ సాధనముగా దేవుడు మార్చివేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, నేను మరి మెడ్రాస్ MPA సహవాసంలో బైబిల్ ట్రైనింగ్ చేయడానికి వెళ్ళాను. అక్కడ మా డైరెక్టర్ గారైనటువంటి ప్రభుదాస్ వాసయ్య గారు ఎంతగానో ప్రేమించాడు పిల్లరా, ఎంతగానో ప్రేమించాడు. నేను ఆయనకి ఎంతో పరిచర్య చేసేవాడిని పిల్లరా, ఎంతో పరిచర్య. మా సంఘంలో, మా హెడ్ ఆఫీస్లో ఎంతో పరిచర్య, ఎంతో పరిచర్య. అది పెద్ద క్యాంపస్ అండి, అది చాలా పెద్ద గ్రౌండ్. అది మొత్తం శుభ్రం చేయాలి, అది మొత్తం శుభ్రం చేయాలి, చర్చి శుభ్రంగా కడగాలి. లేదా నాతో పాటు దగ్గర దగ్గరగా 25-30 మంది మరి బైబిల్ కాలేజీ స్టూడెంట్లు అలాగా ఉండేవాళ్ళు. మేమందరం కలిసి పరిచర్య చేసేవాళ్ళు అండి.
దేవుడు మమ్మల్ని పిలిచాడు, మేము సువార్త పరిచర్య కొరకే ఉంటాం, ఈ పని మాది కాదు అంటానికి ఉండదండి. ఇక్కడ తగ్గించుకుని పరిచర్య చేస్తే ఆ పరిచర్య విధానాన్ని దేవుడు చూస్తాడు. అప్పుడు దేవుడే కార్యాలను మన పట్ల జరిగిస్తాడు, మన పట్ల దేవుడు నెరవేరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, బైబిల్ కాలేజీ ముగించుకొని నేను పిల్లరా 90వ సంవత్సరం డిసెంబర్ ఆఖరిలో నేను చీరాలు వచ్చాను. పిల్లరా, అప్పటికి వివాహం కాలేదు. దేవుని పరిచర్యలో ముందుకు వెళుతున్నాను. ఎన్ని కష్టాలు, ఎన్ని భయంకర ఇబ్బందులు పిల్లరా. స్థలం లేదు, ఇల్లు లేదు, భయంకరమైన పరిస్థితి. కానీ పిల్లరా, పిలిచిన దేవునికి లోబడి, పిలిచిన దేవునికి విధేయత కలిగి, పిలిచిన దేవునికి పిల్లరా తగ్గించుకుని పరిచర్య చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు నా పట్ల గొప్ప కార్యం, గొప్ప కార్యం. రిబ్కా పట్ల గొప్ప కార్యం చేసిన దేవుడు, రిబ్కా పట్ల గొప్ప క్రియ చేసిన దేవుడు నా పట్ల కూడా గొప్ప క్రియ, గొప్ప కార్యం చేయటం ప్రారంభించాడు. పిల్లరా, అమ్మ బాబు ప్రారంభ దినాల్లో సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉండేవాడు, సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. వివాహం అయింది, పాస్టర్ గారు నేను సైకిల్ మీద వెళ్తూ ఉండేవాడు. ఒక కుమారుడు పుట్టాడు, సైకిల్ మీద తిరుగుతూ ఉండేవాడిని. ఇంకో పాప పుట్టింది, సైకిల్ మీద తిరుగుతూ ఉండేవాడిని. లేదా వాళ్ళని సైకిల్ మీద కూర్చోబెట్టుకున్నాడు. మా పాస్టర్ గారు ఒక అమ్మాయిని ఒళ్ళో పెట్టుకునేది. ఆ సైకిల్కే డ్రమ్ము కట్టుకునేవాడిని, ఆ సైకిల్కే బాగా కట్టుకునేవాడిని, ఆ సైకిల్కే యాంపుల పేరు తగిలించుకొని లేదా అనేక గ్రామాలు తిరిగి సువార్త పరిచర్య, సువార్త పరిచర్య. బాబు అలుపు ఎరగక సువార్త పరిచర్య. కొన్ని వందల కిలోమీటర్లు పిల్లరా సైకిల్ మీద ప్రయాణం చేశాం. ఆ సమయంలో దేవుణ్ణి అడిగా, ప్రభువా, సైకిల్ కుటుంబం పెద్దదైపోతుంది, పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, సైకిల్ తొక్కలేకపోతున్నారు ప్రభువా అని దేవుణ్ణి అడిగితే పిల్లరా దేవుడు ఒక బండి ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక మోటార్ బండి, మోటార్ సైకిల్ ఇచ్చాడండి. పిల్లరా దాని మీద పరిచర్య చేస్తా ఉన్నాం, పరిచర్య చేస్తున్నాం. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, బండి కూడా సాలట్లేదు. మా బాబు బండి కూడా సాలట్లేదు. దేవుడిని అడిగాను, దేవుడా అయ్యా నాకు ఒక కారు కావాలన్నాను. పిల్లరా కారు కూడా ఇచ్చాడు. పిల్లరా ఎంత గొప్ప దేవుడు. ఇది యెహోవా వలన జరిగిన కార్యం. అది ఎప్పుడంటే నీవు తగ్గించుకుని రిబ్కా వలె పరిచర్య చేసినప్పుడు, రిబ్కా వలె దేవునికి లోబడినప్పుడు.
దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. గొప్ప కార్యము దేవుడు జరిగించువాడుగా ఉంటాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరా సహోదరి, నీ జీవితంలో కూడా దేవుడు కార్యము జరిగించాలి అంటే, నీ జీవితంలో కూడా ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదమును పొందుకోవాలి అంటే, దీవెని ఎంబడి దీవెనను పొందుకోవాలి అంటే, మేలు ఎంబడి మేలును పొందుకోవాలి అంటే, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదమును పొందుకోవాలి అంటే, పిల్లరా, రిబ్కా వలె తగ్గించుకుని ప్రార్థన చేయాలి, తగ్గించుకొని పరిచర్య చేయాలి, తగ్గించుకొని పిల్లరా లోబడి దేవుని కొరకు దేవుని నామములో పిల్లరా విసుగుబడక, కలవరపడక, నిర్లక్ష్యముగా ఉండక, అనాలోచనతో ఉండక, అజాగ్రత్తతో ఉండక, శ్రద్ధ కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధిలో నువ్వు పరిచర్య చేస్తే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా దేవుడు నిన్ను దీవిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ప్రార్థనకు వస్తున్నావు, చర్చికి వస్తున్నావు, వెళుతున్నావు, కానీ ఆశీర్వాదాలు లేవు. ఇది యెహోవా వలన జరిగిన కార్యమని చెప్పుకునే సాక్ష్యాలు నీ జీవితంలో కనపట్టలేదు. కారణం ఇదేంది అంటే, వచ్చి వెళ్ళటమే జరుగుతుంది దేవుని సన్నిధికి, వచ్చి వెళ్ళటమే దేవుని సన్నిధి కనబడుతున్నావు, కానీ నీ దగ్గర పరిచర్య చేసే తత్వం, పరిచర్య చేసే క్రియ కార్యము నీలో కనబట్టలేదు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవుని చిత్తానికి లోబడి, దేవుని వాక్యానికి లోబడి, దేవుని యొక్క రాజ్యానికి లోబడి నువ్వు పరిచర్య చేస్తే, నువ్వు పని చేస్తే, రిబ్కాను హెచ్చించిన దేవుడు, రిబ్కాను ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. బాబు, లోబడే తత్వం, లోబడే మనస్సు వాక్య సంబంధముగా నువ్వు కలిగి ఉండాలి. అదే 1వ దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తే 14వ అధ్యాయంలో తన్ను తాను తగ్గించుకునేవాడు దేవుని చేత హెచ్చించబడతాడు, దేవుని వలన జరిగే కార్యము ద్వారా అభివృద్ధి పొందుతాడు. పిల్లరా, నువ్వు కూడా అభివృద్ధి పొందాలి అంటే, నీవు కూడా ఆశీర్వదించబడాలి అంటే, పిల్లరా, నీవు రిబ్కావలే, రిబ్కావలే. అమ్మ బాబు, నీకు ఆ మనస్సు ఉందా? ఆ మనస్సు, ఆ మనస్తత్వం నువ్వు కలిగి జీవిస్తున్నావా? ఎలాగున్నావో ఒక్కసారి ఆలోచించుకోవాలి అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తగ్గించుకొని పరిచర్య, అమ్మ బాబు, దేవుడు నన్ను పిలిచిన నాటి నుండి ఈ రోజు వరకు పిల్లల తగ్గించుకుని దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి జీవిస్తున్నాను కాబట్టే నా స్థితిగతులన్నీ దేవుడు మార్చివేశాడు, నా పరిస్థితులన్నీ దేవుడు మార్చివేశాడు. ఈరోజు పిల్లరా ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు హెచ్చించాడు. ఇది నా వలన జరిగిన కార్యం కాదండి, ఇది యెహోవా వలన జరిగిన కార్యం. యెహోవా వలన జరిగినటువంటి కార్యమని దేవుని ఎదుట గొప్ప సాక్ష్యం చెప్తున్నాను పిల్లరా. నీకు కూడా, నీవు కూడా, నీ ఇంటి వారు కూడా, నీ బిడ్డలు కూడా, నీ కుమారులు నీ కుమార్తెలు కూడా యెహోవా వలన జరిగిన కార్యమును వారు పొందుకోవాలి, తృప్తిపరచబడాలి అంటే నీవు లోబడి దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలి, లోబడి దేవుని కొరకు పని చేయాలి పిల్లరా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా దేవుని సన్నిధిలో మనం ఉండాలి. అమ్మ బాబు, నేను పరిచర్యకి వెళ్ళటానికి దేవుడు పిలిచిన తర్వాత నన్ను మరి మెడ్రాస్ తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళటానికి ఓ పాస్టర్ గారు బాపట్లో ఇప్పుడు ఏరియా పాస్టర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళాను. అయ్యగారు వందనాలు, మరి నేను మెడ్రాస్ వెళ్ళాలనుకుంటున్నాను, మరి ఏంటి అంటే వెళ్దుకొని పంపిస్తాను అది అన్నాడు. అని మరి సిద్ధపడు, మరి నాకు నువ్వు ఛార్జీ పెట్టుకోవాలి, నువ్వే రాను బాను టికెట్లు బుక్ చేయాలి, రిజర్వేషన్ చేయాలి, మరి నన్ను తీసుకువెళ్ళాలని చెప్పాను. సరే అయ్యగారు తీసుకెళ్దామని చెప్పి ఆయన కూడా రిజర్వేషన్ చేసి అయ్యగారిని తీసుకొని మరి చెన్నై వెళ్ళాను. పిల్లరా, ఆడికి వెళ్ళిన తర్వాత అయ్యగారు అక్కడ ప్రభుదాస్ వాస్ గారు ఎంపీ సంస్థ డైరెక్టర్ గారు, మరి అయ్యగారు నన్ను చూచి మరి తమిళ్లో మాట్లాడాడు. నాకు అది తెలియదు, దాన్ని ట్రాన్స్లేషన్ చేశాడు. చెప్పాడు, బాబు మరి ఉంటావా జాగ్రత్తగా అంటే ఉంటాను అయ్యగారు అని చెప్పాను. పిల్లరా, అందరూ తమిళోళ్ళే, నేను ఒక్కడే తెలుగుండి. అందరూ తమిళోళ్ళే, నేను ఒక్కడే తెలుగుండి. పిల్లరా, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు, భాష అర్థం కావట్లేదు, పరిస్థితులు ఏమీ అర్థం కావట్లేదు. ఏడ్చుకుని ప్రార్థన చేశాను, ఏంటి ప్రభువా ఎందుకు నన్ను పిలిచావు, ఏంటి ప్రభువా అని దేవుని ప్రశ్నించడం ప్రారంభించాను. పిల్లరా, ఆ సమయంలో మరి అనుకోని రీతిలో ఆ ప్రియులు సాల్మన్ బ్రదర్ అని మరి అక్కడే హెడ్ ఆఫీస్లో మరి పనిచేస్తూ ఉంటాడు, ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఆయన నాకు పరిచయం అయ్యాడు. పిల్లరా, నేను ఉన్నంతకాలం ఆయన హెడ్ ఆఫీసులోనే ఉన్నాడు. ఉంటే కాదు పిల్లరా, ఆయన తెలుగు తమిళ తర్జుమా చేసి నాకు చెబుతూ ఉండేవాడు. చెప్పటమే కాదు, నా తమిళ్ కూడా నేర్పించాడు పిల్లరా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా బాబు, అక్కడ నేను ప్రభుదాస్ వాసయ్య గారికి ఎంతో పరిచర్య చేసేవాడిని, ఎంతో పరిచర్య. ఆయన కూర్చొని పిలిచేవాడు, పిలిచి బాగున్నావా అని అడుగుతూ చిన్న చిన్నగా నేను కూడా తమిళ మాట్లాడుతూ ఉంటుంటే ఆయనకి చాలా ముచ్చటేసి నన్ను దగ్గర కూర్చోబెట్టినవాడు. లేదా ఆయన దగ్గర కూర్చొని ఆయన కాళ్ళు ఒత్తుతూ ఉండేవాడు, పాదాలు ఒత్తుతూ ఉండేవాడిని. పరిచర్య చేయటానికి దేవుడు నన్ను సిద్ధపరిచాడని నేను చాలా సంతోషపడేవాడిని. ఒక సంస్థ డైరెక్టర్ గారికి నేను పరిచర్య చేస్తున్నాను, ఎంతో సంతోషం, ఎంతో సంతోషం. పిల్లలు, ఒకరోజు ఆయన బయట మీటింగ్కి వెళ్ళాడు, అలసిపోయి వచ్చాడు. ఆ సమయంలో నన్ను పిలిచాడు, నేను వచ్చాను. రాత్రి 10, 11, 10:30, 11 అవుతుంది. ఆ సమయంలో కూర్చున్నాం. అయ్యగారు బా నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, మరి ఏంది ఒత్తుతావన్నాడు. అయ్యగారు ఒత్తుతాను అన్నాను. పిల్లరా, ఒత్తుతూ అంటే ఆయన నిద్రపోయాడు, నేను కూడా నిద్రపోయాడు. పిల్లరా, ఆ రాత్రి దేవుడు ఒక మంచి దర్శనం, మంచి దర్శనాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సందర్భం అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, పిల్లరా, దేవునికి లోబడి పరిచర్య చేస్తే యెహోవా వలన మనకు కార్యము జరిగిస్తాడు, కార్యమును నెరవేరుస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని, విశ్వాస సంబంధమైన జీవితాన్ని నువ్వు కలిగి జీవించాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. రిబ్కా లోబడి పరిచర్య చేసింది. ఎలియాజరుకును పనివారికిని ఒంటెలకును పరిచర్య చేసింది. అంతతో ఆగలేదండి, ఇంటికి తీసుకువెళ్ళింది. పిల్లరా, ఇంటికి తీసుకువెళ్ళి వాటికి మేత కూడా సిద్ధపరిచింది, గడ్డి కూడా సిద్ధపరిచింది. వాళ్ళు బస చేసిన తర్వాత వాళ్ళకు భోజన పానీయములు కూడా సిద్ధపరిచింది. ఎంత పరిచర్య అండి పిల్లరా! అదంతా చూచిన దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఎలియాజరు కూడా అంటున్నాడు చక్కని మాట, ఇంత కార్యం జరగడానికి ఇది యెహోవా వలన జరిగిన కార్యము. ఎంత గొప్ప, ఎంత గొప్ప సంతోషమైన వార్త అండి. ఇది యెహోవా వలన జరిగిన కార్యం. ఏంది అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం. నీ స్థితిగతులన్నీ మారిపోయి గొప్ప లాభ సాధనముగా దేవుడు చేస్తాడు. నీ పరిస్థితులన్నీ మారిపోయి దేవుడు గొప్ప లాభ సాధనముగా మార్చివేస్తాడు. నీ బిడ్డల విషయంలో గొప్ప లాభ సాధనం, నీ పరిచర్య విషయంలో గొప్ప లాభ సాధనం, నీ విషయంలో గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని, విశ్వాస సంబంధమైన జీవితాన్ని కలిగి జీవించి నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని, అలా ఉంటే నీ జీవితంలో ఇది యెహోవా వలన జరిగిన కార్యం. ఆది కాండం 24వ అధ్యాయం 50వ వచనంలో మనం గమనం చేస్తే, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేము అవునని కానీ కాదని కానీ చెప్పలేము. ఎందుకంటే దేవుని కార్యం ఇది. ఇది కాదని కానీ అవునని కానీ మేము చెప్పడానికి వీలు లేదు. అమ్మ బాబు, నువ్వు ఆశీర్వదించబడటానికి మేము అవునని కానీ కాదని కానీ, మేము దీవించబడటానికి అవునని కానీ కాదని కానీ, కృపావరములు పొందుకోవడానికి అవునని కానీ కాదని కానీ మేము చెప్పజాలలేము. <laughs> ఎందుకంటే అది దేవుని కార్యం, అది దేవుని కార్యం. నువ్వు రిబ్కావలే దేవుని అందలి విధేయత కలిగి, రిబ్కావలే దేవుని అందలి మంచి మనస్సు కలిగి నువ్వు పని చేస్తే, నువ్వు జీవిస్తే, సమర్పించుకుంటే దేవుడు గొప్పగా దీవిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, మరి నేను 1995వ సంవత్సరం నుండి మరి ఇప్పటికి 35 సంవత్సరాలు, నా వివాహము కాక ముందు నుండి నన్ను దేవుడు పిలుచుకొని దేవుని పరిచర్యలో నిలబెట్టాడు. పిల్లరా, దేవుడు వాడుకుంటున్నాడు, దేవుడు వాడుకుంటున్నాడు. అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి, అనేక ప్రాంతాలలో దేవుని సంఘమును స్థాపించడానికి, అనేక ప్రాంతంలో పిల్లరా దేవుని పరిచర్య చేయడానికి దేవుడు గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే ఇది యెహోవా వలన జరిగిన కార్యం. అమ్మ బాబు, నా తల్లిదండ్రులు, నా బంధువులు, నా తోబుట్టువారు నన్ను ఈ రీతిగా ఏర్పాటు చేసి ఆశీర్వదించని చెప్పలేదు, కానీ దేవుడు పిలుచుకొని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు పిలుచుకొని దేవుడు దీవించాడు. పిల్లల, ఇది యెహోవా వలన జరిగిన కార్యం. నీ జీవితంలో కూడా దేవుని వలన కార్యము జరగాలి, కార్యము నెరవేర్చబడాలి అంటే మిమ్మల్ని మీరు దేవునికి అర్పించుకోండి, దేవుని చిత్తానికి లోబడండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నా. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఇత్తమైన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపదాల్చి వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు బలపరచమని, కృప చూపమని. ఆ రిబ్కా పట్ల ఇది యెహోవా వలన జరిగిన కార్యమని ఈ వాక్యము ద్వారా మాట్లాడినట్లుగా ప్రభా, ఈ వాక్యం వింటున్నటువంటి, ఈ మొబైల్ పరిచయలో పాలు పంపులు పొందినటువంటి వారి కుటుంబాలు, వారి జీవితాల్లో కూడా మీ కార్యమును జరిగించి దీవించండి, బలపరచమని, తోడుగా ఉండమని. అయ్యా, వారి వింటమే కాదు, అనేకులకు ప్రభు ఈ వాక్యాన్ని ఫార్వర్డ్ చేస్తుండగా వారిని బలపరచండి, పరిచయం ఇంకా బలముగా వాడుకోండి. మా సంఘాలను, పరిచర్యను, సంఘ బిడ్డలందరూ మీరు దీవించమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదా మరి మా పరిచర్య కొరకు, సంఘాల కొరకు, సంఘ విశ్వాసుల కొరకు ప్రార్థన చేయండి. మీరు కూడా మరి మందిరానికి రండి.
పరిచర్యకు రండి, దేవుని వాక్యాలు వినండి, గొప్ప ఆత్మీయ మేలు, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందండి. ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటలకు మరి ఉపవాస ప్రార్థన ప్రారంభించబడుతుంది. రాగలిగిన వారు రండి. శోధనలతో, బాధలతో, ఇరుకులు, ఇబ్బందులతో లేదా మరి బాధపడుతుంటే మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అలాగే 3 స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి, ఆరాధన జరుగుతూ ఉంది. మరి ఎక్కడ ప్రాంతంలో దగ్గరగా ఉంటే అక్కడికి రండి. ఒకటి ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మరి చర్చి ఉంది. ప్రతి ఆదివారం 7 గంటలకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. అలాగే రెండో ఆరాధన మరి రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో చర్చి ఉంది. అక్కడ 9:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. మూడో ఆరాధన హై స్కూల్ దగ్గర చర్చి ఉంది. అక్కడ ప్రతి ఆదివారం 11:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఇలా ఈ పరిసర ప్రాంతాల్లో సమీపంలో ఉన్నవారు, దగ్గరగా ఉన్నవారు, మీ బంధువులు, మీ స్నేహితులు, మీ రక్త సంబంధికులను మరి పురుకొల్పి ప్రేరేపించి వారిని కూడా తీసుకురండి. దేవుని వాక్యం చేత దేవుడు వారిని బలపరిచి దీవిస్తాడు. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడి ఉన్న మనందరికీ దేవాని మరపిన ప్రతి ఆత్మకు సకల పరిశుద్ధులకును ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, బలపరిచి తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.